Hi friends, good evening.
మాకు బయటికి వెళ్ళొస్తాయి, బయటికి మళ్ళీ
నేనైతే అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన. టీ తాగిన, అమ్మ బజ్జీలు వేసింది, తిన్నాం.
రాళ్ళు కూడా పోయేదాకా
ఇంకా మీరు టీ తాగిరా? ఈవినింగ్ టైం అయితే అయింది. ఇంకా అమ్మోళ్ళ ఇంటికి ఎందుకు వచ్చిన అనేది మీకు తెలుసు కదా. ఆల్రెడీ రెండు రోజుల నుండి లైవ్లో షేర్ చేసుకుంటున్నా, అన్నయ్య ఫారెన్ వెళ్తుండని చెప్పేసి.
ఇక అయిపోతాయా?
అన్నయ్యనైతే ఫారెన్ వెళ్తుండు.
ఎప్పుడు పెడతానే ఉంటారు.
టుడే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అయితే కన్ఫర్మ్ అయింది టైం. ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఉందంట. ఇక్కడ నుండి హైదరాబాద్కి ట్రావెల్ చేయడానికి ఇంకా టైమింగ్స్ సెట్ చేసుకుని అయితే అన్న వెళ్తుండు. ఇక మా వాళ్ళు అయితే వచ్చారు ఫ్రెండ్స్, చూడండి.
దెబ్బలు పడతావని నువ్వు మస్తు కొడతా, నేను చెప్తున్నా.
ఇంకా పిల్లలు, ఇంకా పిల్లలకైతే అల్లరి.
ఏమైంది?
హాయ్ చెప్పు రైతా.
హాయ్ ఫ్రెండ్స్.
అమ్మి
శాను
సరేనా? హాయ్ గారు చదువుతున్నాం. అన్న దేశం పోతున్నావు, మరి ఏంది అంటావు చెప్పు.
దేశం పోతుంది, బాకీలు అయినాయి, దేశం పోతుంది.
ఎట్లా మరి ఎడుతున్నావు? అప్పటి సంది మూడు రోజులు అయినా లోలే అన్నం తింటలేవు.
ఇక బాధ ఉంటుంది ఇక.
బాధ ఉంటే ఏడితే ఎట్లనే మరి? ఆడ బాకీలు చేసుకుని మరి అప్పులు తీర్పాలి కదా
అప్పులు నేర్పాలని పోవట్టే.
మరి, కాదా? నువ్వే పెద్ద మనిషి, అట్లా ధైర్యం చేస్తే ఇంకా మేము ఎట్లా చెప్పు? మమ్మల్ని ఇంకా ఓదార్స్తావా, నువ్వు ఏడుస్తావా? చిన్నపిల్లల లెక్క చిన్నపిల్లల లెక్కనైతే ఏడుస్తుంది ఫ్రెండ్స్. నాలుగు రోజుల నుండి మూడు రోజుల నుండి అన్నం తినకుండా మొత్తం ఏడుస్తూ ఉంది. ఇక ఏ తల్లికైనా కానీ కొడుకు దూరం అవుతుందంటే అంతే కదా. ఇక వా అన్నయ్య కూడా అప్పులు తీర్చుకొని మంచిగా సెటిల్ అయ్యి వస్తే అందరికంటే సంతోషంగా ఉండేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మనే. అమ్మ తర్వాత ఎవరైనా అయినా చెల్లైనా. మాకు ఎట్లా అంటే వాడు మంచిగా ఉంటే మాకు ఏమైనా పెట్టగలుగుతాడు. మా మాకు కాదని అమ్మి బంగారం పెడతాడు కదా మాకు. వాడు మంచిగా ఉంటే
బంగారం కొనే లెక్కలు లేదు.
చూడు బంగారం కానీ ఫస్ట్ చెప్తుంది బంగారం లేదని. కానీ మా అన్న అట్లా కాదు ఫ్రెండ్స్. మా అన్ననైతే నాకు మీకంటే ఎక్కువ నాకు ఏది లేదు చెల్లె, నేను మంచిగా ఉన్నా లేకున్నా మీకైతే ఖచ్చితంగా అది తీసుకుంటా అని చెప్పేసి అయితే మా అన్న చెప్తాడు.
పిరం ఉంది కదా, బంగారం పిరం లేదా?
మా అమ్మ చూడండి చెల్లెకు పెడతా అని హనుమాన్ చెప్పాలా భర్త లేక కొడుకు దిక్కు సపోర్ట్ ఉంటా అన్నట్టు. ఏ తల్లి అయినా కొడుకే, తల్లి కొడుక్కి, తండ్రి కూతురికి అన్నట్టు. మా నాన్నకి నేను సపోర్ట్, అమ్మ కొడుకే అట్లా అన్నట్టు. మా బాపు నాకుంటాడు. ఏ అమ్మ ఎప్పుడు ఫస్ట్ సంది అంతే ప్రేమ అటు ఎవరికైనా ప్రేమ అంతే ఉంటుంది, అది చెప్పనవసరం లేదు అనుకుంటా కొత్తగా.
అప్పుడు
మరి ఏం చేసినావు చెప్పు? మాకేం పెట్టకపోతే పెట్టకపోతే కానీ గ్యారెలు చేసినావా, బూరెలు చేసినావా, పో ఏం చేసినావు?
గారెలు చేసిన, పూసద్దినాము, చికెను, పోషమ్మ కాడ కొన్ని కోసినాము.
ఉరకాయ కొట్టినాం.
ఎప్పుడు చేసిరా గ్యారప్పాలు?
మొన్ననే మూడు రోజులు.
మూడు రోజుల కింద గ్యారప్పాలు చేసిరారట. మరి మాకేది
తినిపోరు, డబ్బాలు ఉన్నాయి.
డబ్బులు ఉన్నాయట, తీసుకొని తినాలి. మా యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా పెడతావా మరి? మా వాళ్ళు చూస్తుర్రు, నువ్వు పెడతావా?
అందరికి పెడతాం, అందరికి.
హాయ్ చెప్పు ఒకసారి అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఏమని చెప్పాలి?
హాయ్ చెప్పదట. చూసిరా అట్లున్నట్టు అమ్మనైతే బాధలు ఉంది, బాధతో అయితే మాట్లాడుకుంటా మేము ముందుకైతే తీసుకొచ్చిన. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న మినీ వ్లాగ్ని అయితే ఇక అన్న కోసం ఏమేమి చేసిందో చెప్పనవసరం లేదు, అన్నీ చెప్పేసింది. ఇక పోతున్నానైతే బాధ కొద్ది చాలా ఇక ఉంటాయి కదా. నేను కూడా మూడు రోజుల నుండి నాకు కూడా అసలు హెడేక్ చాలా వచ్చింది. ఎందుకంటే దేనికైనా కానీ ప్రతిసారి ఏదైనా చిన్న కాల్ చేయగానే చెల్లి అనుకుంటా పరుగునొచ్చి ఇంటి ముందట వచ్చి వాళ్తాడు. ఏదన్నా కానీ ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం. ఇక్కడ ఉంటే అన్నకు నాకున్న బాండింగ్ వేరే, అమ్మ వాళ్ళకు ఉన్న బాండింగ్ వేరే ఉంటుంది, అన్న చెల్లెలకున్న అక్క చెల్లెలకున్న బాండింగ్ వేరే ఉంటుంది అట్లా అన్నట్టు బాధతో అయితే మీతో ఈ బ్లాగ్ షేర్ చేసుకున్నా. ప్లీజ్ ఈ మినీ బ్లాగ్ మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కొత్త ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మక్క ధైర్యం చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా మరి మళ్ళీ నెక్స్ట్ మేము ఉందాం. బాయ్ బాయ్ చెప్పి. ఇక.